Vijayshri Agro Chemicals వారి URJA T అనే ఈ మైక్రో న్యూట్రియంట్ అనమాట, ఫార్ములా సెవెన్గా ఉంటుంది. సో ఈ URJA T అనేది మనం ఈ సమయంలో మొక్కకి ఖచ్చితంగా ఉపయోగకరం అండి. ఇది వేసినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు రూట్ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉన్నా కానీ రూట్ వేరు వ్యవస్థని ఎక్కువగా పెంచుతుంది. వేర్ల సంఖ్య అనేది ఎక్కువగా పెరగడం వలన మొక్క అనేది పైన ఆరోగ్యకరంగా, పంట అనేది నాణ్యతగా వచ్చే కాయ పూత పిందె కూడా చాలా నాణ్యతగా ఉంటుంది అనమాట. సో మనము గతంలో స్వర్ణఫల్ వాడాము. స్వర్ణఫల్తో దాంతోపాటు ఇంకా అడ్వాన్స్డ్గా వీళ్ళు వచ్చేసి URJA Tని తీసుకురావడం జరిగిందనమాట మార్కెట్లో. సో ఎకరాకి పది కేజీలండి ఇది వేసుకోవాల్సింది. డ్రిప్ ద్వారా అయినా సరే, దాంతోపాటు చల్లుకున్నా కానీ మనము ఏదైనా ఫర్టిలైజర్, ఇప్పుడు మనము భాస్వరం చూసుకున్నా కానీ ఎన్పికేలు ఏవైతే ఉన్నాయో ఎన్పికేల్లో ఈ పది ఇరవై ఆరు ఏదైనా దాంట్లో కలుపుకొని మనము మన మిరప తోటకి ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇది వేసుకున్నట్లయితే మొక్క అనేది స్టాండర్డ్గా ఉండాలి. దాంతోపాటు మంచి గ్రీనిష్ గ్రోతింగు వేసుకోవడం వల్ల మనకు జింకు, ఐరన్, మ్యాంగనీసు, ఇంకా దీంట్లో సూక్ష్మ పోషక పోషకాలు ఉన్నటువంటి ఈ సల్ఫర్ కూడా ఉండడం వలన మనకు మొక్క అనేది స్ట్రాంగ్గా ఉండడము, దాంతోపాటు పూత పిందె డ్రాపింగ్ ఆపడము, పూత నిలబడ్డము, మొక్క మంచి ఏపుగా పెరుక్కుంటూ రావడము, దాంతోపాటు మొక్కలు గ్రీనిష్గా రావాలంటే మంచి షైనింగు నాణ్యతగా రావాలంటే ఖచ్చితంగా మీరు సాయిల్ అప్లికేషన్ ద్వారా మనము ఎకరాకి పది కేజీలు, ఇంకా సింగిల్గా వేయాలనుకుంటే సింగిల్గా కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు ఏదైనా కాంప్లెక్స్లలో కలిపి వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ ఏవైతే ఉన్నాయో ఈ అదనపు న్యూట్రెంట్ అనవసరంగా పడి ఉంటాయి కదా, వాటిని కూడా మొక్కకి అందించడంలో దోహదపడుతుంది అనమాట. సో తద్వారా మనము ఖచ్చితంగా ఈ URJA Tని వేసుకోవాలి మిత్రులారా. ఈ ఈ కంపెనీకి సంబంధించినటువంటి Vijay Agro Chemicals, Vijayshri Agro Chemicals వారి యొక్క ప్రోడక్ట్లను కనుక ఒకసారి చూసుకున్నట్లయితే నేను గతంలో విజయం ప్లస్ చెప్పాను, స్వర్ణఫల్ చెప్పాను, స్ప్రే చేశాను, స్ప్లాష్ కూడా చెప్పాను, దాంతోపాటు మ్యాక్సిల్డ్ అనేది చెప్పాను లిక్విడ్, దాంతోపాటు ఇప్పుడు కొత్తగా ఇందులో ఈ URJA Tని తీసుకురావడం జరిగిందనమాట. సో చూసుకోవచ్చు మిత్రులారా, పది కేజీలు మనం వచ్చేసి దీంట్లో యూరియాలో కలిపి వేయడం జరుగుతుందనమాట. యూరియా తీసుకుంటున్నాను నత్రజని. సో ఒక పది కేజీలు, ఎకరాకి పది కేజీలు, ఇది ఒక పది కేజీలు కలిపి వేయడం వలన మొక్క అనేది మంచి గ్రీనిష్గా, మొక్క బలంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇంకా మనకు పూత పిందెగా మారినప్పుడు అది కాయ షైనింగ్ రావడము, కలరు, దాంతోపాటు మంచి క్వాలిటీ నాణ్యత, మనకు వెయిట్ రావాలన్నా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది zinc, manganese, iron, boron, sulphur ఉంటుంది అనమాట, వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది రైతన్నలారా, మనమైతే ఈరోజు వచ్చేసి మనకు డ్రిప్ ద్వారా ఒక రెండు ఎకరాలకు ఈ URJA Tను దాంతోపాటు యూరియా కలిపి వేయడం జరుగుతుంది అనమాట. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్క రైతన్నలారా ఖచ్చితంగా మీ యొక్క మిరప తోటలలో ఈ URJA Tని వేసుకోండి. వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. వేసిన ప్రతి ఒక్క ఫార్మరు చాలా ఆనందంగా ఉన్నారు. సో చాలా చోట్ల మొక్కజొన్నకు కూడా వేస్తున్నారు, దాంతోపాటు మిర్చి తోటకు కూడా వేయాలి. వేసుకున్నట్లయితేనే మంచి రిజల్ట్ రావాలనుకుంటే ఫస్ట్ న్యూట్రియంట్ ద్వారా వెళ్ళండి. పోషక పోషకాలని కనుక మొక్కకు అందించినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా ఎంతసేపటికి పెస్ట్లని పైపాటున స్ప్రే చేసుకున్నట్లయితే మనకు అంతంత రిజల్ట్ ఉంటుంది, మొక్క ఇంకా వీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కావున మీరు ఖచ్చితంగా కింద సాయిల్ అప్లికేషన్ ద్వారా న్యూట్రియంట్లని అందియండి. అలా అందించినట్లయితే ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఉంటుందండి. ఓకే, మరి వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, like, comment, share. Thank you.